సార్ నమస్తే సార్, మీ పేరు?
రెడ్రౌత్ జగన్మోహన్ రావు.
ఓకే, ఏం చేస్తారండి?
వ్యవసాయం చేస్తుంటాం.
సార్? వ్యవసాయ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఏం చెప్పాలంటే ప్రభుత్వం మామూలుగా ఇస్తాయని మాకు అంతలా, ఎందుకంటే మేము కాపులం కాబట్టి. అందువల్ల ప్రభుత్వం వల్ల మనకు సంబంధించినది మొత్తం ఏమి రావట్లా. ఏదైనా రైతు చాలా ఇబ్బందిలో ఉన్నారు.
కాదు సార్, అంటే కాపులు అని ప్రత్యేకంగా చెప్పారు. అంటే కుల వివక్ష అని ఉందా సార్?
మా ఊరంతా కాపులే ఉంది.
అంటే ఎలా అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే పవన్ కళ్యాణ్కి మా ఊరికి ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో మా ఊరంటే చిన్న చూపుగా ఉంది ప్రభుత్వానికి.
సాక్షాత్తు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట ఏంటంటే, మా ప్రభుత్వంలో కులానికి తావు లేదు, ఎవరు ఎటువంటి ఏ కుల వస్తువులైనా అపోజిషన్ పార్టీ వాళ్ళైనా సరే మా ప్రభుత్వంలో లబ్ధిదారుడై ఉంటే చాలు, అతనికి మేము అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారు కదా, అలా జరగట్లేదు అంటారా?
మాకు 3 ఎకరాల పొలం ఉంది నా పేర, మొత్తం పిల్లల పేర రాశాం. అయినా మా కార్డులు పోయి, మాకు మన బియ్యం పోయి, కార్డు పోయింది, ఆధార్ కార్డు పోయింది, పెన్షన్ రావట్లా, పెన్షన్ పోయింది. మా మా ఇంటి సమస్య. 3 ఎకరాల పైన ఉంటే ఇస్తా అంటున్నారు కదా, 5 ఎకరాల దాకా.
అవును సార్,
3 ఎకరాలు ఉన్నాయే రావట్లా.
అవును సార్, మరి మీరు అడగలేదా అధికారుల్ని?
అడిగాం, నీ పేరు వస్తుంది అంటున్నారు. మా అమ్మాయిలకు రాసిన పొలం కూడా నా పేర చూపిస్తుందంట.
అవును, మీరు ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, అడగలేదు, ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, అవి మీరు మీ ఆధార్ కార్డు కానీ వస్తుంది కదా.
వచ్చింది, అది నా దాంట్లోకి వస్తుంది. దాన్ని చేస్తాకే మన అధికారం మన మన ఊళ్ళో వారంటీలు ఉన్నాయి కదా, అలా చెప్పి చెప్పి ఇసుగు పుట్టి ఊరుకున్నాం. ఇక
వాలంటీర్ వ్యవస్థ అత్యద్భుతంగా పనిచేస్తుంది, ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నాడు, అసలు చాలా బ్రహ్మాండమైన పథకాలు చేస్తున్నారు అన్నారు కదా సార్.
వాళ్ళ బొంద ఏం చేస్తున్నారు, వచ్చింది 4 ముక్కలు చెప్పమంటారు. మరి మన పిల్ల కాబట్టి ఏదో చెబుతాం పంపిస్తాం, అంతవరకే.
అంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల ఎటువంటి ఉపయోగం లేదంటారా?
ఏమి ఉపయోగం లేదు, ఏ దమ్మిడి ఉపయోగం లేదు.
అంటే మీరు అది వరకు ప్రభుత్వ పథకాలు ఏదైనా తీసుకోవాలన్నా, సర్టిఫికెట్లు తీసుకోవాలన్నా గంటల తరబడి సచివాలయాల దగ్గర, అదే ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర, ఆర్ఐ ఆఫీసుల దగ్గర నుంచోవాల్సి వచ్చింది అంటున్నారు కదా.
5-10 నిమిషాలు అయిపోయేది అక్కడికి వెళ్తే. ఎక్కడికి వెళ్తే మామూలు రోజులు కాదు, సంవత్సరాలు కాదు, ఎన్నున్నారు అట్లా
ఓకే, అయితే వాలంటీర్ వ్యవస్థ ఉపయోగం లేదంటారు.
దమ్మిడి ఉపయోగం లేదు.
ప్రస్తుత ప్రభుత్వ విధానాలు మీకు మీ దృష్టి ఎలా ఉన్నాయి సార్?
అది ప్రభుత్వం అంటే చేసే వాళ్ళు చేస్తున్నారు, చేయని వాళ్ళు చేయట్లే, అంతే.
కానీ వివక్షగా చేస్తున్నారంటారు. ఓకే,
వివక్షగా పడుతుంది బాగా. చేసిన వాళ్ళకి చేస్తున్నారు, చేయని వాళ్ళకి అసలు చేస్తలే.
అంటే మీ విధానాల ప్రకారం ప్రస్తుతం తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం ఉండదంటారా ఉండదంటారా?
ప్రభుత్వం ఉండిద్ది ఉండదనే మాట మనకి చెప్పలేము ఆ మూమెంట్ని బట్టి. కానీ ఈ ప్రభుత్వం మామూలుగా ఒక రకంగా మన వేస్ట్గా కాపాడుతుంది.
ఓకే
అది మన చంద్రబాబు గారు వస్తే ఎటువంటిదో గారు చెప్పలేము. కానీ చంద్రబాబు అప్పుడు కులం వ్యవహారం లేదు.
ఓకే,
ఇప్పుడు కులం బట్టి కాపులు అయితే వీళ్ళు కాపులు, వీళ్ళకి వేయకూడదు, వీళ్ళకి చేయకూడదు, కాపులు చిన్న చూపు, కాపులు ఏదన్నా దేంట్లో ఉన్నా సరే బయటకు వచ్చే పని లేదు. ఇది చిన్న చిన్న కేసులు ఉండా కాపులు అనే బట్టి కొద్దిగా అది యాంటీగానే చూపిస్తున్నారు.
యాంటీగానే ఉంది. ఓకే, అంటే కుల వివక్ష మాత్రం ఈ ప్రభుత్వంలో ఉందంటారు.
అది ఒక్కటి జరుగుతుంది. ఉంది. ఉంది.